ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటన్నిటి ధరలు కూడా తగ్గించాలని చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సామాన్య ప్రజలకైతే కనుక ఊరటనిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఇంక వివరాలు చూస్తే, తెల్లవారు లేస్తే సామాన్యుడు నిత్యావసరాల కోసం పరిగెడుతూనే ఉంటాడు. నిత్యావసరాలు లేని పరిస్థితుల్లో ఇంట్లో ఉండకూడదు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా బియ్యం నుంచి కూరల వరకు అన్ని ప్రతిరోజు కూడా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతుంటారు. కొంతమంది వారానికి ఒకసారి కొనుగోలు చేస్తే మరి కొంతమంది రెండు మూడు రోజులకు ఒకసారి కొనుగోలు జరుపుకుంటారు. ముఖ్యంగా బియ్యం, కందిపప్పు విషయంలో ఈ మధ్య సామాన్యులకి అయితే చాలా ఇబ్బందిగానే ఉందంటున్నారు. అయితే దీన్ని తగ్గించేందుకు రైతు బజార్లు, మార్కెటింగ్ శాఖ ప్రత్యేక చర్యలు చేపడుతోంది. ఇక సామాన్యులకు కాస్తంత ఊరటనిచ్చేలాగా నిత్యావసర వస్తువుల ధరలు అయితే తగ్గబోతున్నాయి. ఎప్పటికప్పుడు నిత్యావసర ధరలను తగ్గించే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉందంటున్నారు. తద్వారా సామాన్యులపై కాస్త ఖర్చు తగ్గి భారం దింపుతుంది. తాజాగా చూస్తే కిలో నూట యాభై రూపాయలు ఉన్న కందిపప్పును ఇప్పుడు కేజీ నూట ఇరవై రూపాయలు కంటే ముప్పై రూపాయలు ధర తగ్గించి రైతు బజార్లో విక్రయిస్తున్నారు. ఇక విశాఖలోని అన్ని రైతు బజార్ సెంటర్లో అటు కందిపప్పు ఇటు బియ్యం ధరలు కూడా ఇదే మాదిరిగా తగ్గాయి. నిత్యావసర ధరలు తగ్గుముఖం పట్టడంపై సామాన్యుడు ఆనందంగా ఉంటున్నాడు అంటున్నారు. విశాఖ రైతు బజారులో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కందిపప్పు, బియ్యం విక్రయ కేంద్రాల్లో సబ్సిడీ కందిపప్పు ధరలను పౌర సరఫరాల శాఖ తగ్గిస్తూ వస్తోంది. నిజానికి బహిరంగ మార్కెట్లో కందిపప్పును కొనే పరిస్థితి అయితే లేదు. చాలా వరకు వై విశాఖలోని ఓపెన్ మార్కెట్లో కందిపప్పు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అలాగే బియ్యం ధరలు కూడా తక్కువ లేవు. కేజీ అరవై రూపాయలు దాటే ఉన్నాయి. కేజీ ఎక్కడా కూడా యాభై రూపాయలు తక్కువగా పలకడం లేదు. ప్రస్తుతం ఇరవై ఆరు కేజీల బియ్యం బస్తా ధర పన్నెండు వందల యాభై రూపాయలు చేసి ఇక్కడ రైతు బజార్లో విక్రయిస్తున్నారు. కందిపప్పు కూడా కేజీ నూట ఇరవై ఆరు రూపాయలకు విక్రయిస్తుండడంతో సామాన్యుడికి కాస్త హ్యాపీగా ఉందనే చెప్తున్నారు. అలాగే రైతు బజార్లో విక్రయాల దగ్గర విక్రయ కేంద్రాల దగ్గర కౌంటర్లు ఏర్పాటు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ సౌకర్యంగా చేస్తున్నారు. మరో ఇరవై రోజుల పాటు ధరలన్నీ ఇలాగే తగ్గించుకుంటూ వెళతామని ఏపీ మార్కెటింగ్ శాఖ ప్రత్యేక చర్యలు చేపడుతోందని, జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టారని విశాఖ ఎంబీపీ కాలనీ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు అయితే వివరించారు. సో ఆల్మోస్ట్గా చాలా వరకు రైతు బజార్లో అయితే కనుక నిత్యావసర సరుకులు తక్కువ ధరలకు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చేస్తుందంటున్నారు.